పిరమిడ్ అంటే మనకి వెంటనే ఈజిప్ట్ గుర్తుకొస్తుంది. కానీ ఒక పిరమిడ్ సముద్రం అడుగున బయటపడింది జపాన్ దేశంలోని. జపాన్లోని రిక్యూ దీవులకు చేరువలో పసిఫిక్ మహాసముద్రంలో సముద్ర మట్టానికి 82 అడుగుల దిగువన పిరమిడ్ ఉంది. దీనిని శాస్త్రవేత్తలు 1966లో తొలిసారి కనుగొన్నారు. అప్పటి నుంచి దీనిపై అనేక పరిశోధనలు చేస్తున్నారు. ఇది పూర్తిగా రాతి కట్టడం. ఈ రాళ్లపై పరిశోధనలు చేయగా ఈ కట్టడం పూర్తిగా మానవ నిర్మితమైనదేనని, దీనిలో ఉపయోగించిన రాళ్లు కనీసం 12,000 సంవత్సరాల క్రితం అని శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. 12,000 సంవత్సరాల క్రితం మానవుడు వ్యవసాయం మొదలుపెట్టిన కొత్త రోజుల్లోనే పిరమిడ్లు, ఆలయాలు వంటి భారీ రాతి నిర్మాణాలు చేయగలిగిన సామర్థ్యం కలిగి ఉండేవారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. జపాన్ దేశానికి తీరానికి చేరువలో పసిఫిక్ మహాసముద్రం అడుగున బయటపడిన ఈ పురాతన పిరమిడ్ కట్టడాన్ని యొనాగుని మాన్యుమెంట్ అని పిలుస్తున్నారు.